ఎవరో ఇన్ఫ్లుయెన్సర్ ఇంత పొడుగు జుట్టు వేసుకొని ఆమె ఏదో ఏదో చేస్తుందని చెప్పి అవన్నీ చూసి అవన్నీ ట్రై చేయడం కాదు. నేను ఎవరిని ఇన్స్పైర్ అయ్యి ఈ టిప్లన్నీ చేయలేదు. జస్ట్ నేను కొన్ని అలవాట్లు మార్చుకుందాం అనుకున్నాను. ఇంకా అట్లాగే అలవాట్లలోని కొన్ని టిప్స్ పది రకాలు ట్రై చేసి ఏది సెట్ అవుతుందో తెలియక ఇబ్బంది పడే కంటే ఒక్కటే కన్సిస్టెంట్గా వాడదాం, దాంట్లోనే రిజల్ట్ తెలుస్తుంది మనకి అని అని అనుకొని రెండే రెండు టిప్స్ ట్రై చేసా. బట్ ఫస్ట్ వన్ మంత్ ఒకటి, ఆ తర్వాత నుంచి ఇంకోటి అడిషనల్గా జాయిన్ చేశాను. సో నేను చెప్పబోయే హెయిర్ ఫాల్ టిప్స్ రెండే ఉంటాయి, రెండే. ఆ రెండిట్లో కూడా నేను చేసినే చెప్తా. అందరిలాగా ఏంది ఎక్కులు వస్తున్నాయి, అందరిలాగా అది వాడండి ఇది వాడండి అని చెప్పి వంద చెప్పను. అండ్ ఏ ప్రోడక్ట్ని నేను ప్రమోట్ అయితే చేయను, ఎందుకంటే మన జుట్టు ఇది మనమే కాపాడుకుంటే మంచిది. సో హాయ్, ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? Welcome to our channel G S M bytes. ఈ ఛానల్ GSM bytes గుర్తుపెట్టుకోండి, ఆర్ సిబ్లింగ్స్ ఏదైనా పర్లేదు. సో ఈ వీడియోలో వచ్చేసి నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే నా hair fall journey, hair fall అయితే నేను కేర్ చేసుకున్న జర్నీ ఏదైతే ఉందో దాన్ని చెప్పాలనుకుంటున్నాను. హెయిర్ ఫాల్ ఎట్ అయ్యింది అని కాదు. సో హెయిర్ ఫాల్ ఎట్ అయింది అనే విషయం మాట్లాడుకుంటే, సో నాకేంటంటే బేసిక్గా థైరాయిడ్ ఉందబ్బా. ఈ థైరాయిడ్కి హెయిర్ ఫాల్ అనేది ఒక విషయం. ఖచ్చితంగా హెయిర్ ఫాల్ అయితే అవుతుంది, అంతో ఎంతో అవ్విద్ది, నార్మల్ కంటే కొంచెం ఎక్కువ అయిద్ది అనమాట. అదొక కారణం అయితే, ఇంకో కారణం ఏంటంటే నాకు హెయిర్ ఫాల్ అవడానికి నేను చేసిన నెగ్లిజెన్స్. దీన్ని అస్సలు పట్టించుకోవాలా. వీడియోలో నేను ఎంతసేపు నా వ్యూస్ రావాలి, నేను బాగా కనబడాలన్న ఉద్దేశంతో ఈ జుట్టుకి నూనె పెట్టను, తలస్నానం ఏమో ఎందుకు చేస్తానో తెలీదు, అట్లా కొన్ని కొన్ని రీజన్స్ తోటి దీన్ని కేర్ చేయకపోయేలోపు దాని దాని ఇష్టం వచ్చినట్టు ఊడింది. ఎలా ఊడిందంటే ఇట్లా
పోసుకోండి.
సరిపోయిందా?
అందరూ పోసుకోండి.
డిస్టర్బెన్స్. సో హెయిర్ ఫాల్ ఎలా అయిందంటే ఇలా రెండు పాయలు తీసుకొని ముందుకేసుకొని ఇటు దువ్వుకున్నాను అనుకో ఇంత జుట్టు వచ్చింది, ఇటు దువ్వుకున్నాను అనుకో ఇంత జుట్టు వచ్చింది. తల స్నానం చేశాను అనుకోండి, ఇట్లా పట్టుకొని ఇట్లా లాగితే చేతి నిండా వస్తాయి అనమాట. వస్తుంటే లాగుతుంటే వస్తున్నాయి, లాగుతుంటే వస్తున్నాయి. దానికంతా రీజన్ నా కాడ వీడియో లేదు కానీ, బట్ నేను హెయిర్ ఫాల్ అవుతుంది నాకు టిప్స్ చెప్పండి అని అడిగినప్పుడు ఒక వీడియో చేశాను. ఆ వీడియో ఇక్కడ ప్లే అవుతుంది చూడండి మీరు. సో అందులో మీకు తెలుస్తుంది. నేను వన్ మంత్ దాచిపెడితే ఇట్లా వచ్చిందనమాట జుట్టు ఇక్కడ నిండుగా. అమ్మో ఇట్లా రాలిపోతే ఇంకా కష్టము అని చెప్పి నాకు నేను మోటివేట్ చేసుకొని ఇంకా ఇట్లా అయితే కష్టం, టిప్స్ ఫాలో అవ్వాలి అని అనుకున్నప్పుడు నేను టిప్స్ గురించి సెర్చ్ చేస్తున్నప్పుడు నాకు కొన్ని అలవాట్లు మార్చుకోవాలి అన్న విషయాలు తెలిసింది. అండ్ ఆ తర్వాత వంద రకాలు కాదు, ఏదైనా ఒకటే ట్రై చేద్దాం, ఆ ఒక్కటి కన్సిస్టెన్సీగా చేద్దాము అని చెప్పి.
సో ఈ ప్రాసెస్లో నేను తెలుసుకున్న నా కొన్ని habits నేను మార్చుకున్నవి ఏంటి అనేది చెప్పిన తర్వాత ఈ వీడియోలో నేను యూజ్ చేసింది flaxseedjel అండి. అక్కడ సీక్రెట్ ఏం లేదు. ఆ ఫ్లాక్సీడ్ జెల్ని ఎలా యూజ్ చేశారు అని నేను షార్ట్స్లో మెన్షన్ చేసినప్పుడు ఎలా యూజ్ చేశారు, ఎంత కన్సిస్టెన్సీ ఏంటి అనేది అడిగారు. సో ఆ ప్రాసెస్ అనేది ఇక్కడ ఉంటుంది. ఓకే, నేను తలకి ఎలా పెట్టుకుంటాను, అది ఎలా ప్రిపేర్ చేసుకుంటాను, అండ్ తల స్నానం చేసిన తర్వాత ఎలా దూకుంటాను, దూకునేది కూడా ఒక టిప్పే తెలుసా, అది ఎలాగా అనేది, అండ్ ఏ షాంపూ వాడతానో కూడా చెప్తాను. అండ్ ఇంకో విషయం, షాంపూ గురించి వచ్చింది కాబట్టి షాంపూ వల్ల హెయిర్ ఫాల్ తగ్గుతుంది అనేది ఒక అబద్ధం, అదొక భ్రమ అంతే. షాంపూ వల్ల హెయిర్ ఫాల్ తగ్గదు, షాంపూ వల్ల డాండ్రఫ్ కూడా పోదు, అది మిత్ అంతే. ఊరికే అంత ఏదో పబ్లిసిటీ చేస్తుంటారు కానీ బట్ అది ఒక మిత్. బట్ మీకు ఏదైనా పర్లేదు, బట్ నేను వాడేదైతే చెప్తా. బట్ మీరు అదే వాడాలి అని కాదు, కానీ మీకు నచ్చింది వాడండి, సరేనా? లేదు అండ్ కుంకుడుకాయలు కూడా మీకు పడితే వాడండి, లేదంటే లేదు. న్యాచురల్ వే కదా, అందరికి పడతాయా అంటే డ్రై హెయిర్ వాళ్ళు అయితే వాడకపోవడమే మంచిది అని నా ఫీలింగ్. టిప్స్ వాడుకోవచ్చు ఏవైనా, మాస్క్లు అట్లాంటివి. సరే, ఇవంతా కాదు కానీ నేను అలవాటు చేసుకున్న habits చెప్పిన తర్వాత flaxseedjel ప్రిపరేషన్ చేసేటప్పుడు అప్పుడు చెప్తాను మిగతా విషయాలన్నీ. వీడియో బాగా లెంత్ అయిపోయింది లేకపోతే. సో నేను మార్చుకున్న టిప్స్ ఏంటి అంటే, ఫస్ట్ కోమ్స్ మార్చేసాను. అంటే దువ్వెనలు ప్లాస్టిక్ తీసేసి ఇవేంటి చెక్కవి తీసుకున్నాను, రెండు రెండు తీసుకున్నా, కింద ఒకటి పెట్టుకున్నా, పైన ఒకటి పెట్టుకున్నాను రూమ్స్లో. సో అది ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళినా సరే ఒక వుడెన్ కొమ్ము నేను బయటికి వెళ్ళినా తీసుకెళ్ళిపోతా. రెండు రోజులు ఎక్కడన్నా ఉండాలి అంటే వుడెన్ కొమ్ము నా దగ్గర ఉండాల్సిందే. వుడెన్ కొమ్ము తప్ప పెట్టడం ఇంకా ఏ ప్లాస్టిక్ దువ్వెన పెట్టట్లేదు అసలు తల్లో. అండ్ అది ఎంత హెల్ప్ చేస్తుంది అంటే ఆ కోమ్తో దూకోవడం వల్ల స్కాల్ప్ కొంచెం మసాజ్ అయ్యిద్ది, at the same time do dandruff తగ్గడానికి హెల్ప్ అయింది. అట్ the same ఇంకో విషయం, జుట్టు దూకునేటప్పుడు ఏంటంటే కట్ అవ్వట్లేదు. కట్ అవ్వడం అంటే తెగిపోవడం లేదనమాట జుట్టు, అది అది బాగా హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ అది దాంతో దువ్విన తర్వాత చిక్కు పడటం కూడా చాలా తక్కువ అయ్యింది అని చెప్తాను నేనైతే మాత్రం. అండ్ ఆ ప్రోడక్ట్ మీరు ఫ్లిప్కార్ట్లో సెర్చ్ చేయండి, వుడెన్ కోమ్స్ అని సెర్చ్ చేస్తే బోల్డ్ అన్ని ఆప్షన్స్ వస్తాయి, ఏదో ఒకటి తీసుకోండి. లేదు మీరు తీసుకుందే ఇవ్వండి అంటే నేను ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తాను, చెక్ చేసుకోండి, ఓకేనా? అండ్ ఇంకో విషయం వచ్చేసి ఆయిల్ పెట్టుకోవడం. ప్రతి రెండు రోజులకి ఆయిల్ పెట్టుకోవాలి అని ఫిక్స్ అయ్యాను. అండ్ ఆయిల్ పెట్టుకున్న పది నిమిషాలు అలాగే ముడేసుకొని ఉంచి తర్వాత కోమ్ చేసుకొని జడేసుకోవాలి. జడేసుకొని హెయిర్ మాస్క్ వచ్చేసి వన్ అవర్ తర్వాత హెయిర్ మాస్క్ అప్లై చేసుకొని ఏదో ఒకటి ఆ హెయిర్ మాస్క్ మళ్ళీ ఒక half an hour one hour ఉంచి తలస్నానం చేసేయాలి. అది నేను మార్చుకున్న హ్యాబిట్. ఆయిల్ పెట్టాను అంటే వన్ అవర్ ఉంచుతాను, ఇంకో హాఫ్ అన్ అవర్ మాస్క్ ఉంచుకుంటాను ఏదైనా సరే, ఆ తర్వాత హెడ్ బాత్ చేసేస్తాను. అది ఇంకొకటి వచ్చేసి కోమ్ చేసే విధానం, ఆ కోమ్ చేసే విధానం నేను దూకునేటప్పుడు ప్రా చూపిస్తాను చూపించాను ఆల్రెడీ, అక్కడ చెప్తా. ఇంకో విషయం వచ్చేసరికి ఏందబ్బా గుర్తు రాలేదు. ఎక్స్టర్నల్గా ప్యాక్సే కాదు, ఇంటర్నల్గా మనం తీసుకునే ఫుడ్ని బట్టి కూడా ఉండేది. మనం ఎప్పుడూ హైడ్రేటెడ్గా ఉంచుకోవాలన్నమాట. నాదేంటంటే డ్రై హెయిర్, అంటే ఎప్పుడు చూసినా సాఫ్ట్గా ఉండదన్నమాట. ఇట్లా గాలికి ఎగిరిపోయి ఇట్లా పిచ్చి పిచ్చిగా ఉండిద్ది. సో అంటే మనం బాగా వాటర్ తాగాలి డ్రై హెయిర్ వాళ్ళు. సో వాటర్ తాగడం వల్ల ఏమైందంటే మనకి కొంచెం స్కాల్ప్ అనేది హైడ్రేటెడ్గా ఉండిద్ది. అండ్ ఇంకొక విషయం వచ్చేసరికి చుండ్రున్న వాళ్ళు ఆయిల్ పెట్టకూడదు అని అంటారు చా చాలామంది డాక్టర్స్ కానీ ఎవరైనా సరే అదే చెప్తారు. బట్ చుండ్రున్న వాళ్ళు కూడా ఆయిల్ పెట్టుకోవచ్చు. బట్ ఆయిల్ పెట్టుకునేది ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకొని కడిగేయాలి, ఎమ్మటే షాంపూ చేసేయాలి. లేదు ఎక్కువసేపు రెండు మూడు రోజులు ఉంచుకుంటాను అంటే అది తప్పు, ఓకేనా? ఇది ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకో విషయం, ఇంటర్నల్గా మనం ఏమేమి తీసుకోవాలి అంటే మోస్ట్లీ మీరు ఏం చేస్తారంటే క్యారెట్ బీట్రూట్ జ్యూస్ తాగండి. అది స్కిన్ గ్లోకి అలాగే హెయిర్ ఫాల్కి కూడా చాలా బెస్ట్ ఆప్షన్ అనిపించింది నాకైతే. అండ్ అలాగే ఆమ్లా ఆమ్లాస్ అంటే ఉసిరికాయలు తీసుకొని దాన్ని జ్యూస్ చేసుకొని ఏం చేయాలి ఎట్లా చేయాలి అని అన్న అడిగారు కదా. ఉసిరికాయలు ఎన్నైనా తీసుకోండి మీ ఇష్టం, అందులో అల్లం, అందులోనే నిమ్మకాయ నిమ్మరసం, ఈ మూడింటిని కలిపేసి, కొంతమంది కరివేపాకు కూడా వేస్తున్నారు, బట్ కరివేపాకు అనేది ఎక్కువ రోజులు స్టోర్ ఉండదు అని నా అభిప్రాయం, అందుకని నేను అది యాడ్ చేయలే. బట్ టేస్ట్ మాత్రం బాగుండిద్ది. దాన్ని ఎలా అంటే మొత్తం ఏంటంటే ఉసిరికాయలు, అల్లము, నిమ్మకాయలు మూడింటిని బాగా కోసేసి మిక్సీకి వేసేసి మెత్తగా పేస్ట్ చేసి అందులో ఒక నీళ్ళు కూడా పొయ్యాలి, మీ ఇష్టం, ఓకేనా? థిక్ జ్యూస్ లాగా చేసుకోవాలన్నమాట. మొత్తం వడగట్టేసుకొని ఒక బాటిల్లో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రోజుకు కొంచెం, ఎంత కొంచెం అంటే టీ గ్లాస్లో ఒక హాఫ్ టీ గ్లాస్లో ఒక హాఫ్ తాగాలి. అది డైరెక్ట్గా తాగు తాగొచ్చు, లేదు అంటే ఒక గ్లాసు హాట్ వాటర్లో, హాట్ వాటర్ అంటే మనం తాగగలిగే అంత హాట్, ఆ హాట్ వాటర్లో ఈ సగం కలిపేసుకొని కొంచెం హనీ వేసుకుంటే వేసుకోండి, లేదంటే అలాగే రాగా తాగేసుకోవచ్చు. అలా రోజుకు ఒక గ్లాస్ తాగండి, ఓకేనా? కొంచెం తీసుకుంటే చాలు, జస్ట్ కొంచెం, ఎంత అంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ నైంటీ ఎంఎల్ అని బుడ్డీలు ఉంటాయి కదా పిల్లోళ్ళకి పోసే మందు డబ్బాలు, అట్లాంటి అలాగా అంత తీసుకుంటే చాలు అనమాట. లేదు అట్లా కూడా కాదనుకుంటే మీరు ఐ ఇవి ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, అట్లాంటి వాటిల్లో ఇది మొత్తం వేసుకొని విత్ పిప్పితో సహా మొత్తం వేసుకొని వాటిని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని రోజుకు ఒకటి వాడుకోవచ్చు. అది కూడా ఒక ఆప్షన్ అనమాట. బట్ ఈ రెండు జ్యూసులు స్కిన్కే కాదు హెయిర్కి కూడా చాలా హెల్ప్ అయ్యాయి. ఇవి నేను చేసిన తినడానికి చేసినవి. ఓకే, తినడం తాగడం ఇవి చేసినవి అనమాట. మళ్ళీ అవి కూడా చెప్పాలి కదా, నేను బాగా హెల్ప్ అయిందనే నేను చెప్తానబ్బా ఇది మాత్రం. సరే, ఈ habits ని నేను మార్చుకున్నాను అనమాట. బట్ వీటన్నిటిలో వల్ల బాగా హెల్ప్ అయింది ఏంటి అంటే హెయిర్ మాస్క్ ఒకటి అండ్ వుడెన్ కోమ్స్ ఒకటి. అండ్ ఇంకొక విషయం ఏం చెప్పాలి మీకు గట్టిగా అని నేను అనుకుంటే మాత్రం, ఎవరు ఏది ప్రమోట్ చేసినా గుడ్డిగా నమ్మొద్దు. అండ్ నేను ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, ఆయిల్ వచ్చేసరికి నేను పారాషూట్ కొబ్బరి నూనె తప్ప ఇంకేది వాడలేదు. ప్లెయిన్ ఆయిల్, మనకి పారాషూట్ కొబ్బరి నూనె బులుగు డబ్బాలు వచ్చింది కదా, అదే దాన్నే వాడాను తప్ప ఇంకేది వాడలేదు. దాన్ని కూడా ఏమీ చేయలేదు, డైరెక్ట్ తీసుకోవడం, అప్లై చేసుకోవడం. అప్లై చేసుకునేటప్పుడు స్కాల్ప్కి అప్లై చేస్తాను. అండ్ నేను నెక్స్ట్ వీడియోలో నేను ఇందులో ఒకే మాస్క్ గురించి చెప్తున్నా. సో నెక్స్ట్ వీడియోలో నేను హెయిర్ ఆయిల్ ఎలా అప్లై చేసుకుంటాను, ఎలా కోమ్ చేసుకుంటాను, ఎంతసేపు ఉంచుకుంటున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ప్రాసెస్ అది కూడా చెప్తా. ఇక్కడ నేను హెయిర్ ఫాల్ గురించి ఓన్లీ టూ వీడియోసే చేస్తాను, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడైతే ఇంక ఇవన్నీ కాదులే కానీ ప్రాసెస్ చూసేద్దాం. ఫ్లాక్సీడ్ జెల్స్ జెల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, విత్తనాల నుంచి జెల్ని ఎలా సపరేట్ చేసుకోవాలి, దాన్ని ఎలా పెట్టుకోవాలి, ఆ విత్తనాల్ని యూజ్ చేయడం వల్ల ఏం జరిగిద్ది అనేది మొత్తం ప్రాసెస్ ఇప్పుడు చూసేద్దాం. ఓకేనా, చూడండి. ఫ్లాక్సీడ్స్ అంటే ఇవే, వీటినే మనం తెలుగులో అవిసె గింజలు అంటాము. సో ఎలాంటి పల్లెటూరు వాళ్ళైనా కనీసం సరుకులు కొనుక్కోవడానికి టౌన్కి వస్తారు కదా, అక్కడ సూపర్ మార్కెట్లు ఉంటాయి, లేదంటే గింజలు అమ్మే ఒక షాపులు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి అవిసె గింజలు ఇవ్వండి అని తీసుకోండి. తీసుకోవడం మీరు ఒక అర కేజో పావు కేజో కొనుక్కోండి, అయిపోయింది. రేటు కూడా చాలా తక్కువ, ఒక పావు కేజీ తీసుకున్నారంటే మూడు నెలల దాకా వస్తుంది. వీటిలో నుంచి జెల్ ఎలా వచ్చింది అంటే నీళ్ళు పోసి ఉడకబెట్టాలన్నమాట. ఎంత నీళ్ళు పోయాలి అంటే ఒక గిన్నె తీసుకోండి, దాంట్లో ఒక నాలుగు టే టేబుల్ స్పూన్స్, నేను ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నా ఇంతే చేసుకుంటా. సో నాలుగు టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను, నాలుగే నాలుగు, ఎక్కువ వేయట్లేదు. సో ఈ నాలుగు వేసినప్పుడు ఏంటంటే ఒక అర లీటర్ నీళ్ళు పోసి ఉడకపెడతా. అర లీటర్ కాకపోతే ముప్పావు లీటర్ అయినా పోసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. బట్ దీన్నే రెండు సార్లు ఉడకబెడతాను, ఇందులో ఏదైతే వేసానో వాటినే రెండు సార్లు ఉడకబెడతా. సో ఫస్ట్ ఒకసారి, మళ్ళీ ఇంకోసారి కూడా ఉడకబెడతాను. అది కూడా చూడండి ఎలా ట్రాన్స్ఫార్మ్ అయిద్దో చూసుకోండి మీరే. సో తెలిసిన వాళ్ళకు ఉండొచ్చు మేబీ, అది తెలియని వాళ్ళకి హెల్ప్ అవుద్ది ఇది. ఇది హైలోనే పెట్టండి, నీళ్ళు కాగే వరకు కూడా హైలో ఉంచండి, తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. సో ఇది ఉడకంగా ఉడకంగా ఏంటంటే సిమ్లో పెట్టిన తర్వాత ఏంటంటే ఒక పదిహేను నిమిషాల దాకా ఉడకనివ్వండి. అప్పుడు మనకి ఇలా వాటర్ ఇలా తీసామనుకోండి, ఇట్లా తీగలాగా వచ్చిద్ది అనమాట. అప్పుడు దించేసుకోండి. దించడం దించడం ఎమ్మటే తీసుకెళ్ళి ఇలాగా వడగట్టుకోండి. దించడం దించడం ఎమ్మటే, ఇంక అస్సలు లేటే ఉండకూడదు అనమాట. ఎమ్మటే వడగట్టారంటే ఆ జల్లు జల్లు కిందకి గిన్నెలోకి దిగిపోయిద్ది. కింద గిన్నె పెట్టాలమ్మో మర్చిపోయారు, పెద్ద కష్టం కూడా కాదనమాట. ఇలా జెల్ తీసుకోవడమే. అండ్ గింజలు వస్తున్నాయి అనుకున్నప్పుడు ఆపేయండి. ఓకే, నాలాగా తొత్తరపడి ఇదిగో ఇట్లా నేను చేశాను అనమాట. అంతరం మీకు చూపిద్దామన్న ఆత్రంలో ఎమ్మటే వేసాను, కొన్ని గింజలు లోపల పడిపోయినాయి. బట్ మీరు అలా చేయమాకండి. ఓకే, ఇప్పుడు మనకి ఏవైతే మిగిలి ఉన్నాయో వాటిల్లో ఇంకొక అర లీటర్ నీళ్ళు పోస్తా. ఓకే, ఇంకొక అర లీటర్ నీళ్ళు ఏవైతే గింజలు ఉన్నాయో వాటిలో ఇంకో అర లీటర్ నీళ్ళు, మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే గుర్తుంటుందని నీళ్ళు పోసి దాన్ని మళ్ళీ పొయ్యి మీద పెట్టాను. నీళ్ళు కాగే వరకు హైలో ఉంది. నీళ్ళు కాగిన తర్వాత సిమ్లో పెట్టి ఒక పదిహేను నిమిషాలు మళ్ళీ ఉడకనిస్తే మళ్ళీ జెల్ ప్రిపేర్ అయ్యిద్ది. టూ టైమ్స్ వరకు జెల్ వస్తుంది. సో ఓకేనా. సో నాలుగు టేబుల్ స్పూన్స్కి మనకు ఒక గిన్నె నిండా ఒక హాఫ్ లీటర్ అంటే లీటర్ నీళ్ళు పోస్తే హాఫ్ లీటర్ జెల్ వచ్చిద్ది అన్నట్టు. ఒకేసారి లీటర్ పోసారనుకోండి, రెండు సార్లు మాత్రం ఉడకబెట్టమాకండి. ఓకేనా, థిక్గా రావాలి మనకి. సో నేను చెప్పిన కన్సిస్టెన్సీలో ఇలా తీగలాగా వచ్చినప్పుడు దించేసుకొని ఇలా పెట్టేసుకున్నారంటే ఆ తీగలాగా వచ్చిందే మనకి ఆరాక ఇంకా థిక్గా అయిపోయింది అనమాట.
ఎమ్మటే
ఎమ్మటే వడగట్టుకుంటే సపరేట్ అయిపోయింది. గింజలు గింజలు ఆంత్రం పెడతా ఉంటారు కొంతమంది. సో ఇలా వడగట్టిన తర్వాత మనకి ఇలా వచ్చింది. దీన్ని ఆరిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే మనకి పది రోజుల వరకు వచ్చింది. సో ఇప్పుడు మనం ఎమ్మటే ఈ గింజలు ఉంటాయి కదా, వీటిని పడేయక్కర్లేదు. ఈ గింజల్ని మనం మిక్సీకి వేసుకోవాలి. ఏమి అందులో ఏ వేయనక్కర్లేదు. జస్ట్ వాటిని ఆరిపోయిన తర్వాత మిక్సీకి వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేయండి.
థిక్గా వస్తే మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న జెల్ ఉంది కదా, దాన్ని కొంచెం యాడ్ చేసి మళ్ళీ తిప్పండి, బాగా వచ్చిద్ది. అండ్ దీన్ని ఇప్పుడు మనం హెయిర్ మీద పెట్టాలి అంటే డ్రై హెయిర్ వాళ్ళు అనుకోండి, కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని చేసుకున్న తర్వాత హెయిర్ అంతా కోంబు చేసుకున్న తర్వాత మాత్రమే ఈ పేస్ట్ని అప్లై చేయండి. ఎప్పుడు ఏది చేసినా సరే హెయిర్ మాస్క్ పెట్టుకుంటున్నామంటే హెయిర్ కోమ్ చేసుకొని పెట్టుకుంటే మనకు తర్వాత హెయిర్ ఫాల్ అనేది తగ్గు కొంచెం తగ్గిద్ది అనమాట. వాడే ఆయిల్ ఇదే, సో ప్లెయిన్ ఆయిలే. ఇక్కడ నేను ఎందుకు ఆయిల్ కలిపానంటే నా తల మీద హెయిర్ ఆయిల్ లేదు, పెట్టుకోలేదు, అందుకని ఇందులో ఆయిల్ కలిపాను. ఒకవేళ తల మీద ఆయిల్ ఉంటే ఇందులో కలపాల్సిన అవసరం లేదు. మర్చిపోకుండా ఏం చేస్తారంటే అంతా పాయలు పాయలు తీసి మొత్తం స్కాల్ప్కి ఇదంతా పెట్టాను. నేను ఫస్ట్లో హెయిర్ ఫాల్ అవుతుంది అని ఈ కేర్ స్టార్ట్ చేసినప్పుడు ఇలాగే ఫోర్ టేబుల్ స్పూన్స్తో చేసిందే. ఈ ఫ్లాక్స్ సీడ్స్ ఉన్నప్పుడు వేసుకుంటే ఏమైందంటే నాకు అది హెయిర్ మొత్తం వచ్చేది. బట్ ఇప్పుడు హెయిర్ మొత్తం రావట్లేదు, ఓన్లీ స్కాల్ప్ వరకే వస్తుందన్నమాట. సో ఇంకా మిగతాది అలా వదలలేను కాబట్టి కొంచెం జెల్ని కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇక్కడ ఇత్తనాలను మనం పడేయకుండా ఫస్ట్ టైం ఇట్లా చేసుకుందాం. అండ్ నెక్స్ట్ టెన్ డేస్లో ఎవ్రీ టూ డేస్కి జెల్ ఉంది కదా, దాన్ని ఆయిల్ పెట్టేసుకొని ఒక వన్ ఒక హాఫ్ అన్ అవర్ నాననిచ్చిన తర్వాత నూనెలో ఆ జుట్టుని మళ్ళీ దువ్వుకొని, దువ్వుకున్న తర్వాత ఈ జెల్ని అప్లై చేసుకుంటే, అప్లై చేసుకొని బాగా లాస్ట్లో ఇదిగో నేను ఇప్పుడు తల అంటున్నాను కదా అలా అనుకోండి, బాగా తల ఇంకిపోయిద్ది అనమాట తలలోకి. అండ్ ముడి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ కాదు వన్ అవర్ వరకు ఉండడానికి ట్రై చేయండి. అండ్ ఆ తర్వాత వెళ్ళి తలస్నానం చేయాలి. ఫస్ట్ నార్మల్ చాలా ల్యూక్ వార్మ్ వాటర్ అనమాట. అంటే తలకి మనకి స్కిన్కి ఎట్లా అంటారు, గోరువెచ్చని నీళ్ళతోటి తలని ముందు కడుక్కొని తర్వాత షాంపూ చేయాలి. షాంపూ చేసేటప్పుడు విషయం ఏంటంటే షాంపూని మనకి తలకి ఎంతైతే కావాలో దాంతా కొంచెం వాటర్లో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని ఆ వాటర్ తోటి తలస్నానం చేయాలి. షాంపూ ఎప్పుడు డైరెక్ట్గా స్కిన్ స్కాల్ప్ మీద పెట్టకూడదు. అండ్ తలస్నానం చేసిన తర్వాత ఏదైతే మనం టవల్ కప్పుకుంటున్నామో అది వాటర్ పోయే వరకు కూడా తల అలాగే ఉంచండి. వన్స్ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకున్నాక ఆ టవల్ని తీసేసి హెయిర్ అంతటిని కూడా డ్రై చేయనివ్వండి. ఒక ఐదు నిమిషాలు మీకు కుదిరితే పోయి సన్ డ్రై సన్ అదే మా ఎండకి నిల్చోండి. లేదు కుదరలేదు అనుకోండి ఫ్యాన్ కింద అయినా నిల్చోండి. మొత్తం ఆరిపోయిన తర్వాత రెండు పార్టీషన్స్గా జుట్టుని అటు ఇటు వేసుకొని ఫస్ట్ నేను చూసి చూపిస్తున్నాను చూడండి, అలాగా సగం జుట్టు నుంచి కిందకి దువ్వుకోవాలి. ఫస్ట్ కిందకి దువ్వాలి, అక్కడే ఎక్కువ చిక్కుండేది. అండ్ ఇప్పుడు నేను పేస్ట్ పెట్టి చేశాను కాబట్టి, అదే flaxseedjel పేస్ట్ పెట్టాను కాబట్టి కొంచెం తొక్కలు ఉంటాయి. సో అదంతా మెత్తగా నూరుకుంటే ఏంటంటే అంత ఎక్కువ రాదు. బట్ అదంతా ఆల్రెడీ జుట్టు ఆరిపోయింది కాబట్టి ఇలా దువ్వేటప్పుడు అదంతా రాలి పడిపోయిద్ది, ఇంకా తర్వాత రాదు. అండ్ ఇప్పుడు సగం నుంచి కిందకు దువ్విన తర్వాత ఆ తర్వాత స్కాల్ప్ దగ్గర నుంచి మొత్తం దువ్వుకుంటే ఇదిగో ఇది నా జుట్టు రాలింది. బట్ రాలుతుంది అని ఇదే చూపిను మీకు. అండ్ దువ్వినప్పుడు కొంచెం కింద కూడా రాలి పడిద్ది, సో అది కూడా చూపిస్తున్నాను. ఒక నాలుగు జుట్లేమో నాలుగు వెంట్రుకలు కింద పడ్డాయి, రెండు వెంట్రుకలు దువ్వెనుకున్నాయి. అలాగే రెండో వైపు దువ్వితే ఏంటంటే ఒకవైపు ఆరు వస్తే ఇంకోవైపు పది వచ్చినాయి. అది సంగతి. అది తలస్నానం చేసిన రోజు. బట్ మిగతా అప్పుడు దువ్వుకుంటే మాత్రం ఏదో రెండు వెంట్రుకలు అట్లా రాలుతున్నాయి అంతే. గుర్తుపెట్టుకోండి, తలంతా ఆరిన తర్వాతే దువ్వుకోండి. ఆరిపోయిన తర్వాతే జుట్టు వేసుకుంటే మనకి డాండ్రఫ్ రాదు. నేను కంటిన్యూస్గా రెండు రోజులకు ఒకసారి వాడాను. నాకు చుండ్రు మొత్తం తగ్గిపోయింది అనుకున్న తర్వాత ఇంకొక దాన్ని కూడా నా స్కిన్ నా డాండ్రఫ్ అదే తలకి ఇంకొక పేస్ట్ని కూడా పెట్టాను, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తా.
జుట్టు విషయానికి వస్తే బేబీ హెయిర్ చాలా
సో ఇది వాడడం వల్ల ఏంటంటే డాండ్రఫ్ తగ్గిపోయిద్ది, జుట్టు రాలడం తగ్గిపోయిద్ది.
చాలు, నాకు ఈ ఆనందం చాలు.
ఈ రెండు నెలల్లో నాకు వా రాలిన జుట్టు ఈ డబ్బాలో పెట్టాను.
ఈ జుట్టు ఏది మన టూ మంత్స్లోనే ఈ ఛాలెంజ్ చేసిన తర్వాత రాలిన జుట్టు
ఇది ఇదే జుట్టు నాకు ఇంతకంటే ఎక్కువ అంతకుముందు ఒక్క నెలలో రాలిపోయింది.
లేయర్స్ పెట్టా మొత్తం.
బట్ ఇది రెండు నెలలు. ఫస్ట్ నేను కేర్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ నెలలో రాలినంత రెండో నెలల్లో రాలేదు.
ఫస్ట్లో ఎక్కువ రాలేదు, రీసెంట్గా కొంచెం కొంచెం తగ్గుతుంది కదా. సో అది
అండ్ జుట్టు కూడా పెరగడానికి హెల్ప్ అయింది. అండ్ నేను పేస్ట్ కదా పెట్టింది, దువ్వితే ఇదిగో రాలిపోయింది ఇక్కడ కింద ఉంది.
పొట్టు ఇదంతా తల్లోది దువ్వాక వస్తుంది ఇట్లాగా.
మీకు కూడా ఈ టిప్ నచ్చితే ట్రై చేయండి, రాలిపోవడం తగ్గిద్ది.